ఈరోజు నేరెళ్ల వేణుమాధవ్ ప్రాంగణంలో B R T U hotel union Warangal zone నూతన కార్యవర్గం రాష్ట్ర అధ్యక్షులు మహంకాళి అనిల్ ఆదేశాల మేరకు కమిటీ ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులు నెమలిపురి రఘు, ప్రధాన కార్యదర్శి దాసరి అరుణ్, కోశాధికారి చిర్రా అనిల్, దడబోయిన శ్రీధర్ యాదవ్, ఉపాధ్యక్షులు జక్కుల విజయ్, జంగపల్లి రాజు, చిర్రా రాజకుమార్, ముత్యం వీరేశం, చెర్రిపల్లి యాకయ్య, గంపూర్ యాదగిరి, ప్రచార కార్యదర్శి జానగని రాజేష్, కార్యదర్శి Jurra Nagaraju, M Venkataswamy, A Lingaiah, N Chandunaidu, B Chandramouli, B Srinivas, V Appa Apparao గార్లను కమిటీతో తదితరులను ఎన్నుకోవడం జరిగింది.
అడ్రస్ తీసుకొని రేపొద్దున వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వస్తే మేమున్నామని చెప్పి ముందుండి వాళ్ళకి సహాయం చేసే దిశగా మేము వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు బైలాని ఎన్నుకున్నాము. అధ్యక్షులు, ముఖ్య కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సభ్యులుగా ఉండి ఎవరైతే హోటల్ కార్మికులు అందరూ కూడా ఇక సభ్యత్వం నమోదు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి సభ్యత్వం తీసుకుంటే ఏదైనా మాకు సంబంధించినంత బీఆర్ఎస్ కేవీ తరఫున మీకు ఎన్ని ఎటువంటి ప్రతిఫలమైనా కానీ మీరు సభ్యులుగా ఉంటేనే మీకు అందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఓకేనా? ఈరోజు B R S K U hotel workers union meeting Nerella Venumadhava ప్రాంగణంలో భారీ ఎత్తున పెట్టుకోవడం జరిగింది. దాదాపు వంద మంది కార్మికులు ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాగల రోజుల్లో తీసుకోవాల్సిన కార్మికుల గురించి తీసుకో సంక్షేమం గురించి తీసుకోవాల్సిన ఆలోచనలు ముఖ్య సలహాదారులు అందరూ కూడా మాకు ఎవరైతే ముఖ్య సలహాదారులు ఉన్నారో వాళ్ళు వివరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చందాకు సంబంధించినటువంటి బుక్స్ కూడా మేము ప్రింట్అవుట్ చేయించినాం. అవి రేపటి నుంచి వెళ్ళి అందరికీ ప్రతి ఒక్క వర్కర్ కూడా పంపించడం జరుగుతుంది. నూట ఇరవై రూపాయలు వన్ ట్వంటీ రూపీస్ ప్రతి ఒక్క కార్మిక సోదరుడికి చందాగా రుసుముగా మేము వసూలు చేయడం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరానికి నూట ఇరవై రూపాయలు. ఈ ఈ చందా మీరు వసూలు చేయడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క కార్మికుడు మా బీఆర్ఎస్ కేవీలో ఉండాలి. ఉంటే ఏమైతుంది, తద్వారా దైనందిన జీవితంలో ప్రమాదం జరిగినా, ఇంకొకటి జరిగినా, ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా పెళ్ళిళ్ళున్నా, ఇంకోటైనా ఏదైనా విషయంలో మేము ముందుండి వాళ్ళకైనా హెల్ప్ చేసే విషయంలో కూడా ఉంటాం. అదేవిధంగా ఎవరైతే చందాదారులుగా ఉంటారో, చందా రెండు నూట ఇరవై రూపాయలు పెట్టి చందా తీసుకుంటారో వాళ్ళకి మాత్రం యూనియన్ తరఫున ఏదైనా విషయాలు వర్తిస్తాయి, మంచైనా చెడైనా ఇంకా వర్తిస్తాయి. అదే తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా బీఆర్ఎస్ కేవీలో యూనియన్లో సభ్యులుగా చేరి తమ యొక్క చందాని చెల్లించగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అందరం కూడా చిన్న టీ స్టాల్ దగ్గర నుంచి మొదలు పెడితే ఫైవ్ స్టార్ హోటల్ దగ్గర అందరం కూడా వచ్చి మీ దగ్గర చందాలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా బీఆర్ఎస్ కేవీలో సభ్యులుగా చేరి తమ వంతు కృషి మన బీఆర్ఎస్ కేవీ తరఫున చేస్తే అందరం కూడా ఫ్యూచర్లో మీరంతా సహకరిస్తే ఫ్యూచర్లో మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ ఈ సమావేశాన్ని ఇచ్చేసినటువంటి బయలా సభ్యులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తున్నాను. నా పేరు Nemalapuri Raghu, Warangal B R S K U hotel workers union అధ్యక్షుడిని, వరంగల్ జోన్.